హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులైతే ఎప్పటి నుంచో రైతు బంధు డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు రెండు ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు అయితే రైతులైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మాకు ఎప్పుడు వస్తాయని అయితే కింద కామెంట్లో కూడా అడుగుతున్నారు. సో మీకు ఎప్పుడు రైతు బంధు డబ్బులు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే రైతు బంధు డబ్బులు ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా డిస్కషన్ అయితే చేద్దాము. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ప్రస్తుతానికి నలభై లక్షల మందికి నలభై ఐదు నలభై ఐదు లక్షల మందికి అయితే దగ్గర దగ్గరగా రైతు బంధు డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగింది. ఇదైతే రెండు ఎకరాల లోపు అంటే ఎకరం రెండు ఎకరాల లోపు రైతులకైతే డబ్బులు అయితే జమ అయ్యాయి. మూడు ఎకరాల లోపు వాళ్ళకు కూడా కొంతమందికి అయితే జమ అయినట్లుగా తెలుస్తుంది, కానీ పూర్తి స్థాయిలో అయితే జమ కాలేదు. వాళ్ళైతే అడగడం అయితే జరుగుతుంది రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయని. వాళ్ళకి ఎప్పుడు పడతాయంటే మనకైతే ప్రభుత్వం అయితే జనవరి ఎండింగ్ వరకు అయితే రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో జమ చేస్తామనేది చెప్పారు. ఇక్కడ చూసుకుంటే రైతులకు తీపి కబురు, నేటి నుంచి రైతు బంధు పంపిణీ, నెలాఖరులోపు రైతు బంధు నిధులు అయితే జమ చేస్తామనేది చెప్పారు. మనకైతే ఇదైతే ఎకరం లోపు రెండు ఎకరాల వాళ్ళకైతే ఇప్పటికే పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మనకు మూడు ఎకరాల వాళ్ళకు కూడా కొంత మొత్తంలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ నెలాఖరు వరకు అయితే ఐదు ఎకరాల లోపు రైతులకంటే ఇంకొక ఐదు రోజుల్లో మనకి ఐదు ఎకరాల లోపు రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే పడతాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే ముందుగా రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో వేసిన తర్వాతనే ఎలాంటి బిల్స్ ఉన్నా కానీ సో ఆ చెల్లింపులు అయితే రైతు బంధు ముందుగా వేసిన తర్వాతనే మిగిలిన డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వాలని అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు అయితే నలభై ఆరు లక్షల మందికి అయితే రైతు బంధు నిధులు అయితే అందాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల మందికి వీళ్ళైతే రెండు నుంచి మూడు ఎకరాలు ఇప్పుడు మనకైతే ఇరవై ఐదవ తారీఖు వరకు అయితే రెండు ఎకరాల లోపు వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. సో మనకి మూడు ఎకరాల వాళ్ళకంటే రెండు నుంచి మూడు ఎకరాల రైతులకైతే మనకి ప్రస్తుతం అయితే పడుతున్నాయి. నిన్న కూడా కొంతమంది రైతులకు మూడు ఎకరాల వాళ్ళకైతే పడ్డాయి. ఇక్కడ చూసుకుంటే అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, రైతుల ఖాతాల్లో రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అయితే జమ అయ్యాయి ఇప్పటి వరకు. కానీ మనకు మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాల లోపు రైతులైతే ఇంకా ఇరవై లక్షల మంది అయితే ఉన్నారు. పదిహేను నుంచి ఇరవై లక్షల మంది రైతులు ఉన్నారు. కాబట్టి వీళ్ళకైతే మనకి ఈ నెలాఖరులో కంటే ఇంకొక వారం రోజులలో ఇంకొక ఆరు నుంచి ఐదు నుంచి ఆరు రోజులలో అయితే వీళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే పడతాయి. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి క్లియర్ సమాచారం అయితే ఇచ్చారు. ఈ నెలాఖరు వరకు ఐదు ఎకరాల కేటగిరీ అయితే పూర్తి చేస్తామనేది చెప్పారు. మిగిలిన రైతులు ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళైతే చాలా తక్కువ మంది అయితే ఉంటారు. కాబట్టి మనకి రెండు నుంచి ఐదు లక్షల మంది రైతులు మాత్రమే ఉంటారు ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు. సో వీళ్ళకైతే మనకు ఒక రోజు లేదా రెండు రోజులలో వీళ్ళకైతే డబ్బులు అయితే పడతాయి. వీళ్ళకి ఫిబ్రవరి మొదటి వారంలో అయితే వీళ్ళకైతే పడతాయి. కానీ ముందుగా అయితే ఐదు ఎకరాల లోపు వాళ్ళకి పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళకైతే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. మనకి రేపు లేదా ఎల్లుండి అయితే ఐదు ఎకరాల వాళ్ళకి కొన్ని జిల్లాల వాళ్ళకైతే డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి, మాకు ఇంకా డబ్బులు జమ కాలేదని. ఒకవేళ మీకు డబ్బులు జమ అయితే జమ అయ్యాయని కూడా కింద కామెంట్ అయితే తెలియజేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.